ఆ కారణం ఏదైనా ఉందా?
ఇంకేం లేదు, బేసిక్గా ఇవాళ రోజున అది ఇవ్వట్లేదు ప్రభుత్వము.
హ్మ్. మేమిది మేమిది చెప్పాం. ఇది జరగట్లేదు కూటమిలో అనేది అ అర్థం కావట్లేదా అక్కడ?
అంత సీన్ ఏం లేదు, అది అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
అదైతే నోటితోనే అనేవాడు.
హ్మ్. హ్మ్.
పాతికేళ్ల భవిష్యత్తు ఇప్పుడు ఇచ్చేస్తున్నామని చెప్పడం అవ్వచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏంటి, గూగుల్ వచ్చేస్తే ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, లేకపోతే లూలు వచ్చేస్తే ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యోగాలు వచ్చేసినాయంటే పాతికేళ్ల భవిష్యత్తు చూసారా, మీకు సంక్షేమ పథకాలు ఇవ్వలేదుగా, మేము ఆ ఇండస్ట్రీస్ అనేది తెచ్చాము, దాంతో మీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఇంకా చంద్రబాబుకు సమర్థన అవుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రూట్లోనే ఆలోచించాలి అది.
హ్మ్. అంటే ఈయనన్నదప్పుడేంటి ఆహ్, యువతకి పది లక్షలు ఇస్తాము ఒక్కొక్క నియోజకవర్గంలో. ఒక్కొక్క సంవత్సరం అది పెంచుకుంటా ఎళ్తాము. దానివల్ల వాళ్ళకి ఒక పాతికేళ్ళు భవిష్యత్తొస్తది. బియ్యం గాదు ఇలాంటివి చూసుకోవాలి. మేమొస్తే ఈజ ఆ టైపు ఇప్పుడేం లేవు కదా సార్.
అదేం లేదు, అది వాస్తవంగా ఆయన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేద్దాం.
అవును. అన్నాడు. హ్మ్.
అది కూడా పది లక్షలకి ఐదుగురు కలిసి, ఐదో పది మందో కలిసి ఉండాలట.
హ్మ్. హ్మ్.
అది అసలు జరిగేది కాదు, చచ్చేది కాదు.
కానీ వీళ్ళ మేనిఫెస్టోలో సూపర్ మీరు ఆ మేనిఫెస్టో చూస్తే టీడీ టూ పాయింట్ ఓ అని ఫస్ట్ అది పెట్టారు వీళ్ళు. అంటే అది అమలవుతదో లేదో తెలీదు గానీ యాడ్ అయితే చేశారు. మా సూపర్ సిక్స్ టూ పాయింట్ ఓ అని కిందే ఉంటది మేనిఫెస్టో చూస్తే. అంటే మరి ఆయన చర్చల్లో ఏమన్నా పెట్టారో ఏంటో తెలీదు గానీ అది ఇంకా అమలు చేయలేదు. మరి అమలు చేస్తారో కూడా లేదో తెలీదు. ఇప్పుడు ఆ పాయింట్ రైజ్ చేయడం వెనక ఆలోచన ఏంటనేది నా నాది.
అదేం లేదు అసలు ఆ పాయింట్ ఇప్పుడు నిన్న నేనేం రైజ్ చేయలేదు కదా, నిన్న దాంట్లో ఆ ట్వీట్లో అది లేదు.
హ్మ్. ఆ! అది రైజ్ చేయలేదు గానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఫ్యూచర్.
అది ఉంటే అప్పుడు మీరు అన్నట్టు ట్వంటీ ట్వంటీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాకముందు ఫ్యూచర్ ఉంది జనాలకి, చంద్రబాబు వచ్చాక ఫ్యూచర్ ఉంది, చంద్రబాబు వెళ్ళిపోయాక ఫ్యూచర్ ఉంది తెలంగాణలో, చంద్రబాబు ఇక్కడ దిగిపోయినా ఫ్యూచర్.
హ్మ్. హ్మ్.